Welcome to KSKTV NEWS. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
సమావేశానికి వచ్చినటువంటి పెద్దలకు ఇక్కడ నా యొక్క నమస్కారాలు. ఇక్కడ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే మనకెంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తి. మొట్టమొదట స్వాతంత్ర సంగ్రామంలో ఎంతో అతడు దేశం కోసం ఎంతో పోరాటం చేశాడు. తన కోసం పోరాటం చేయకుండా ఇతరుల కోసం నేను మేలు చేస్తే నా యొక్క స్వరాజ్యం బాగా ఉంటుంది కదా, నా పేరు బాగా చిరస్మరణీయంగా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో తన వంతు ధన మాన ప్రాణాలన్నీ పణంగా పెట్టి స్వాతంత్రం కోసం ఎంతో పోరాటం చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మన కళాశాలలో స్మరించుకున్నామంటే ఎంతో ఆనందదాయకమైనటువంటి విషయము. అలాగే మనకి ఇక్కడ స్కూల్లోకి వచ్చి మంచి విషయాలు చెప్పినందుకు మన రామిరెడ్డి సార్ గారికి, అలాగే వేదిక ఉన్నటువంటి పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు. ఇంతటితో నా యొక్క సమావేశం ముగిస్తున్నాను.
Thank you sir. అలాగే ఈ స్వాతంత్ర సమరయోధుడు నరసింహారెడ్డి గారి వర్ధంతిని పురస్కరించుకుని మన సుంకన్న సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మన వెంకటరామరెడ్డి సార్ గారికి ఇది నాకు రెండో అవకాశం. మొదటిది ఏంటంటే ఆయన జయంతికి నాకు అవకాశం ఇచ్చినాడు. మరి వర్ధంతికి కూడా అవకాశం వచ్చేదట కల్పించినాడు సార్. ఇట్లా ఈ విధంగా సార్ ఫోన్ చేస్తేనే వెంకటరామరెడ్డి గారు సార్ గారు మన శ్రీ సాయి జూనియర్ కాలేజీలో వర్ధంతి జరిపిస్తున్నారు. అంటే ఆ రోజు నేను జయంతికి కూడా నేనే ఉన్నాను. ఆ రోజు కూడా బాగా గ్రాండ్గా చేసినాము. ఈ రోజు కూడా వర్ధంతి అనేది గ్రాండ్గానే చేసుకోవాలి. ఎందుకంటే పుట్టిన దినాన్ని ఎంత గ్రాండ్గా చేస్తున్నామో ఇప్పుడు వర్ధంతి కూడా అదే గ్రాండ్గా చేస్తున్నాం. పెద్దవాళ్ళకి ఏంటంటే జయంతి వర్ధంతి అనేది పెద్ద తేడా ఏమి ఉండదు. ఎందుకంటే జయంతి కంటే జయంతి అంటే అది తెలియదు ఎవరు మనకు. ఆయన పుట్టినదంటే ఎవరు తెలియదు. కానీ సాధించినాక చనిపోతాడు చూడు, అప్పుడు వర్ధంతి బాగా ఘనంగా చేయాల. ఎందుకంటే ఇక్కడ పిల్లలకి ఆయన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కంటే చిరంజీవి తీసిన సినిమా తీసినప్పుడే ఆయన ఎవరు అనేది పిల్లలకి కానీ పెద్దలకు కానీ మా వాళ్ళకి కూడా తెలిసిపోయింది. అంతవరకు ఆయన ఎవరు కానీ తెలియదు, అంటే తెలుసు, జయంతి అంటే తెలుసు కొంతవరకు, కానీ ఎవరు అనేది తెలియదు. ఇప్పుడు ఎవరైనా కానీ సైరా నరసింహారెడ్డి అంటేనే ఓ ఫలానా వ్యక్తి. ఇప్పుడు ఆ చిరంజీవిని చూసి చిరంజీవి సైరా నరసింహారెడ్డి అనుకున్నారంట. కానీ అసలైన చిరంజీవి బొమ్మ, కానీ అతని పేరు మీద చిరంజీవి అనేది ఒక సినిమా తీసి సైరా నరసింహారెడ్డిని మన రాయలసీమ వాళ్ళకి కానీ దేశం ప్రపంచ దేశంకంతా ఆయన అనేది చూపించినాడు. ఈయన నరసింహారావు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే ఈయన అని. కాబట్టి ఇంతకుముందు మన జగన్ ప్రభుత్వం కూడా కర్నూలు ఎయిర్పోర్ట్కి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎయిర్పోర్ట్గా నామకరణం చేసినారు. కానీ ఆయన గుర్తుగా రాయలసీమలో ఒక ఎయిర్పోర్ట్కే నామకరణం చేయడం గొప్ప విశేషము. మనం కూడా రాయలసీమ వాళ్ళు, మనం కూడా కొంతమంది వ్యక్తుల్ని ఎవరైనా సరే వాళ్ళు గుర్తుపెట్టుకొని వర్ధంతి కానీ జయంతి కానీ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
సుంకన్న సార్ గారు చాలా చక్కటి విషయాలు చెప్పినారు, సంతోషం సార్, thank you sir. అలాగే మహిళా ఉపాధ్యాయునిలు ఎవరైనా, రైట్, విద్యార్థినీలు ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు స్వేచ్ఛగా. బాలురు రండి అప్ప, అందరూ ఇక్కడ వచ్చి నిలబడదాం రండి. అయితే
దేశభక్తితో దేశం కోసం, ఈ దేశం నాది, ఈ తెలుగుగడ్డ నాది, ఎంతో కాలంగా నేను ఈ దేశానికి రుణపడి ఉన్నాను, ఈ భూమి మీద నేను జన్మించినందుకు ఈ దేశం కోసం నా జీవితం పోయినా, సర్వస్వం పోయినా సరే దేశభక్తిని చాటుకునే విధంగా అనేక మందికి మనము ఊపిరి పోయాలనే ఉద్దేశంతో ఆనాడు నరసింహారెడ్డి గారు అడవుల్లో ఉండి, గౌరవనీయులు చిరంజీవి గారు కూడా ఒక సినిమా తీశాడు, సైరా నరసింహారెడ్డి అని. ఆ సినిమా చూసిందంటే మనకు అర్థమవుతుంది ఆనాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎలాంటి కష్టాలు ఓర్చుకొని తన జీవితాన్ని పణంగా పెట్టినాడు. ఉరికొయ్యను ముద్దాడే విధంగా ఎందుకు ఆయన స్వేచ్ఛా జీవితాన్ని వదిలేసి దేశాని కోసం తన ప్రాణాన్ని అర్పించినాడు. ఆనాడు ఉన్నటువంటి ఉద్యమంలో బ్రిటిషర్సు తన పైన కత్తిగట్టి ఆయనను బహిరంగంగా ఉరి తీసి, ఆ ఉరి తీసిన తర్వాత ఆయన తలను ఉరేకుల దగ్గర వేలాడదీసి ఎంతో మంది ఉద్యమకారులని నీరు గారిపోయేలాగా భయకంపితులను చేసినారు ఆనాడు బ్రిటిషర్స్. అటువంటి సమయంలో వాళ్ళ తల్లిగారు వచ్చి నరసింహారెడ్డి మనిషించిన అతని ఆశయాల్ని ఎవ్వరూ చంపలేరు, అతని ఆశయం ఏదైతే ఉందో ఆ ఆశయం స్వాతంత్రమే తన ఊపిరిగా తన ఊపిరిని పోగొట్టుకున్న సైరా నరసింహారెడ్డిలు ఎంతో మంది ఈ రాయలసీమ గడ్డ మీద జన్మిస్తారు, ఈ దేశానికి ఖచ్చితంగా స్వాతంత్రం తీసుకొస్తారని ఒక తల్లి మహిళామణి వచ్చి ధైర్యంగా మాట్లాడితే కొన్ని కోట్ల మంది ప్రజలు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిసి ఆనాడు ఉద్యమాన్ని రగిల్చి ఈ భారతదేశంలో ఉన్నటువంటి బానిసత్వంలో ఉన్నటువంటి మన ప్రజానీకాన్ని యావత్తును కూడా ఈ భారతదేశంలో మీరు ఉండకూడదు, మా దేశాన్ని మా దేశం నుంచి వెళ్ళిపోవాలా అని చెప్పేసి వందే మాతరం అనే నినాదాలు అనేక మంది అనేక నినాదాలు చేస్తూ చివరకు మన భారతదేశానికి 1947 ఆగస్టు 15 వరకు అనేక పోరాటాలు చేసినారు. అందులో అమరవీర అంపన్నుడు కూడా ఒక ఆయన కూడా చాలా పోరాటం చేసినాడు. మన మహిళా మనులను బ్రిటిష్ వారు వచ్చి వాళ్ళు చెరపట్టడానికి వస్తే వాళ్ళను కూడా ఎదిరించి పోరాడినటువంటి అమరవీర అంపనను కూడా మనము ఈ గుత్తిలోనే చూసాం. అంటే ఆయన గేట్ కీపర్ గా ఉండి కూడా ఆడవాళ్ళ యొక్క మాన ప్రాణాల్ని కాపాడినాడు. కాబట్టి ఇలాంటి వ్యక్తులను మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. సైరా నరసింహారెడ్డి అనే సినిమా తీశాడంటే చిరంజీవి ఆషామాషిగా తీయలేదు. ఆయన ఆనాడు చేసినటువంటి దేశ సేవను గుర్తించే మన చిరంజీవి గారు సైరా నరసింహారెడ్డి అనే సినిమా తీసి ప్రజల్లోకి దీన్ని తీసుకుపోవాలా, ఎంతో మంది దేశభక్తుల్ని తయారు చేయాలని ఆ రోజు ఆ కష్టపడిన కష్టమే ఈనాడు ఈయనని మనము స్మరించుకుంటున్నాం. ఈ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి మరణించిన దినం ఈరోజు. ఆయనను ఉరి తీసి ఈ తలను తీసి ఊరేకలు కట్టిన దినం కాబట్టి ఆ సైరా నరసింహారెడ్డి ఆత్మార్పణ చేసిన దినాన్ని మనము వర్ధంతి దినంగా చేసుకుంటున్నాం. అందుకే ఇక్కడ మనము ఏం వాడాలో అదే వాడినాము, మనము ఎలా ఉండాలో అలానే ఉంటున్నాము. మనలో దేశభక్తిని పెంపొందించుకోవడమే ప్రధాన ముఖ్యమైనటువంటి కర్తవ్యం. ప్రతి ఒక్కరూ పోరాటం లేనిదే ఏది సాధించలేం. మనం అనుకున్నది సాధించాలంటే కృషి, పట్టుదల, కార్యదీక్ష, ఈ ఆయుధాలు దగ్గర పెట్టుకుంటే ఈయన అవన్నీ ఆయుధాలుగా దగ్గర పెట్టుకున్నాడు, కృషి చేసినాడు. దేశం కోసం తన ప్రాణాలను కూడా సైతంగా లెక్క చేయకోకుండా పోరాటాలు చేశాడు, ఎన్నో పోరాటాలు చేశాడు. ఎంతో మందిని పొట్టను పెట్టుకుంది బ్రిటిష్ ప్రభుత్వం. కానీ చివరకు మాత్రం వాళ్ళు అనుకునింది సాధించి తీరినారు. వాళ్ళు ఎక్కడ మరణించినా ఎక్కడ ఉన్నా మనం చెప్పే మాటలు వాళ్ళు ఖచ్చితంగా వింటుంటారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ పోయిండరు, ఎందుకంటే వాళ్ళ ఆత్మ అర్పణం చేసినారు కాబట్టి, ఆత్మ త్యాగం చేసినారు కాబట్టి వాళ్ళు ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటారు, వాళ్ళు చూస్తూనే ఉంటారు మనం చేసే కార్యక్రమాలు. ఇదియా మన భారతదేశంలో చేసినది, మేము చేసిన ప్రాణత్యాగం ఇదే అని గుర్తుపెట్టుకోవడానికి విద్యార్థులుగా మీరంతా కూడా దేశభక్తిని ఖచ్చితంగా పెంపొందించుకోవాలి. దేశానికి ఏమి జరిగితే ఏముంది, నాకేం జరగలేదు కదా అని అనుకోరాదు. మనం అందరం కూడా దేశం కోసం కృషి, ఎవరికో పక్కింటోళ్ళకి ఏదో జరిగిందిలే నాకేం సంబంధం అని చూచి చూడనట్ల పోరాదు. వాళ్ళకి జరిగిందే రేపొద్దున మనకు జరుగుతుంది అని గుర్తెరిగి అందరినీ సమానంగా కులాలకు మతాలకు అతీతంగా పోరాటాలు చేసిన యోధుడు మన నరసింహారెడ్డి గారు. అందుకే ఆయన జన్మదినాన్ని ఈరోజు మనము ఘనంగా జరుపుకుంటున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన లాయర్ గారు, మన వేమన కమిటీ గౌరవ అధ్యక్షుడైనటువంటి జయరాం రెడ్డి సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.